వరద సహాయక చర్యల్లో రాత్రి పగలు అని తేడా లేకుండా మంత్రి నారాయణ నిమగ్నమై ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో వరద నీరు దాదాపుగా తగ్గిపోయిందని, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే నీరు ఇప్పటికీ నిల్వ ఉందని, కండ్రిగ చుట్టుపక్కల నిల్వ ఉన్న నీటిని బయటకు పంపించే ఏర్పాట్లు చేశామని, 10 జేసీబీల ద్వారా రోడ్డుకు గండి పెట్టి నీటిని బయటకు పంపిస్తున్నామని, ఇక్కడ నీరు బయటకు వెళ్తే నగరంలో ఉన్న వరద నీరు మొత్తం తగ్గిపోతుందని అన్నారు. రేపు సాయంత్రం కల్లా మొత్తం నీరు తగ్గిపోయేలా చర్యలు చేపట్టామన్నారు.
ఇలా డ్రైన్ అండి, ఇలా వచ్చి ఇలా కలుస్తుంది సార్. ఇది పక్కగా డ్రైన్. ఇంకోటి కచ్చా డ్రైన్ అంటే రోడ్ అవతల రావచ్చు సార్. మధ్యలో ఏలూరు కెనాల్ సార్, డ్రైనేజ్ సార్.
ఇదేదో
ఏలూరు ఇది మన బౌండరీ సార్. కంట్రీ పాయింట్. ఇప్పుడు ఏమంటారంటే ఇప్పుడు ఈ డ్రైన్ ఇలా ఉంది సార్. యాక్చువల్లీ ఇటువైపు ఈ రోడ్డు పక్కన ఆ పక్కన సార్ ఇలా వచ్చి ఇలా తిరిగింది సార్ ఈ ట్రైన్, మళ్ళీ ఇలా వచ్చింది. అలాగే ఈ ట్రైన్ కచ్చా ట్రైన్ కూడా ఇలా
అది చిన్న ట్రైన్ కదా. ఇంకో 10 మంది ఇటు 10 మంది వెళ్తే ఆ వెహికల్స్ రాయన్నమాట. వెహికల్స్ వస్తే మళ్ళీ దాన్ని పడిపోతుంది. ఓకే. ఓకే.